నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, పొలిటికల్ అనలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, గోరంట్ల మాధవ్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనని ఎక్కడికి తీసుకెళ్లారు, ఎక్కడున్నారు అనే వార్తని బయటికి రాకుండా ఉంచారు. ఎందుకు ఇది? ప్రజల్లో ఒక క్వశ్చన్ మార్క్ పెట్టడానికా, మిగతా వారికి ఒక అలర్ట్ సైన్ ఇవ్వటమా?
ఏమిటి అలర్ట్ సైన్? ఆడన పెద్ద తీస్మార్ ఖానా, ఓ మాజీ పోలీస్ అధికారి, ఎక్స్ ఎంపీ, కోతి పనులు చేస్తే పోలీసులు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అది ఏడబెట్టారు? నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అంబటి రాంబాబు గారు వెళ్ళారు కలుసుకోవడానికి, ఇంకో గంటలో పర్మిషన్ ఇస్తున్నారు ఎస్పీ గారు. ఏడు పెద్ద ఇది? ఒక కాన్వాయ్ వెళ్తుంటే ఒక పోలీస్ అధికారి అయి ఉండి అతనికి తెలియదు ఆ పాటి. ఇలాగే ఒకళ్ళు ఎవరిని అరెస్ట్ చేసి పోలీస్ అధికారి తీసుకెళ్తుంటే తోవలో ఆపి కొడతా ఉంటే అతని టెన్యూర్లో అయితే ఒప్పుకుంటాడా? ఏంటిది? ఎవరు నాలటోడో వీళ్ళటోడో ఎవరో కోతి పనులు చేశారంటే ఆలోచించాలి, అరే వీళ్ళకి ఏటి తెలియదు, చట్టం మీద వీళ్ళకి అవగాహన లేదని. చట్టంలో పనిచేసి చట్టం మీద అవగాహన ఉండి అలాంటి వాళ్ళు పనికి మళ్ళీ పనులు చేస్తే కడుపు మంట అంటే ఎట్లేదు. మన రాప్తాడులో ఒక ఆయన ఎవరో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి మైలేజ్ వచ్చింది, మేము అక్కడ కనిపించలేదు కాబట్టి ఇప్పుడు ఏదో విధంగా ఉనికిని చాటుకోవడానికి చేసిన కోతి పని కింద దాన్ని అభివర్ణించాలి. అంతకని ఇంకేముంది?
సో
ఏటవుతుంది? ఏటో అనిశ్చితి.
వీళ్ళకి ఎలాంటి అంటే ఇలా చేసే వాళ్ళకి అంటే వైట్ కలర్ అంటారు వీళ్ళని. సో
ఎందుకు వైట్ కలర్ అంటారు? దేనికి వైట్ కలర్?
అంటే ఆల్రెడీ చేసి ఉన్నాడు కాబట్టి చేసేటప్పుడు వీళ్ళు వైట్ కలర్, వీళ్ళు కొన్ని పద్ధతులు పాటించాలి అంటారు.
ఎందుకు పద్ధతులు? చట్టాన్ని గౌరవించాలి కదా ఎవరైనా. పద్ధతులేంటి?
అదే సార్, చట్టాన్ని గౌరవించాలని అంటున్నా నేను.
పద్ధతులు అంటే చట్టాన్ని గౌరవించి తీరవలసిన బాధ్యత వాడి మీద ఉన్నప్పుడు బాధ్యత నిర్వర్తించవలసిన అధికారులకు సహకరించవలసింది పోయి ఏం పనులు ఇవి?
యా, ఇప్పుడు అది ఉల్లంఘించారు కాబట్టి వీళ్ళ మీద ఎటువంటి కేసెస్ ఉంటాయి?
ఎటువంటి కేసులు ఉంటే అక్కడ ఉన్న సర్కమ్స్టాన్సెస్ బట్టి హత్యా ప్రయత్నాలు, 111 BNS ఇలా పెట్టడానికి వెళ్ళి వెనక ముందు ఆర్డర్ ఏముంది అసలు? అనవసరంగా ఎందుకు ప్రొవకేషన్ దేనికి? అతను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత పరిణామాల్లో పోలీస్ స్టేషన్ నుంచి అతను తీసుకెళ్ళి ఏం చేస్తారో చూడు. ఓపిక పట్టకుండా మధ్యలో దూరి తంతాను పొడుస్తానంటే ఇదేంటిది? మరి దీని పడదానికి పోలీసు వ్యవస్థ దేనికి ఉంది? మీరెందుకు పోలీసులో జాయిన్ అయ్యారు? ఇలా ఎవడు మట్టుకాడు నాకు నచ్చినప్పుడల్లా దొరికిన అందరిని తంతాను, నాకు నచ్చినప్పుడల్లా దొరికిన అందరిని తిడతాను, నాకు నచ్చినట్టు పనులు చేస్తానంటే వ్యవస్థలు దేనికి ఉన్నాయి? వ్యవస్థలు పరిరక్షించిన, ప్రజలను పరిరక్షించడానికి వ్యవస్థలు ఉన్నాయని మనందరూ రాజ్యాంగానికి బద్దులే ఉన్నప్పుడు అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఉద్యోగం చేసి అదే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎంపీగా ఎలగబెట్టి ఇవేం పనికి మాలిన పనులు? ఇవి not acceptable, it's not tolerable also. అందులో ఏ విధంగానే సమర్థించడానికి అందులో అవసరమే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అది ఫస్ట్ పార్టీ ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వీళ్ళ మీద పాస్ చేయాలంటారు సార్?
అది
ఇలాంటి వాళ్ళు అంటే దూకుడుగా ఉన్న వాళ్ళ పైన ఎలా చేయాలి, ఏ దూకుడుతనం ఎక్కడి వరకు ఉండాలి అంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పార్టీకి సంబంధం లేని విషయం అమ్మా. పార్టీలో ఉన్న పాపానికి భరించవలసి వస్తుంది అంతే. పార్టీకి ఏం సంబంధం? అతను సొంత నిర్ణయాలు అవన్నీ. ఎవడో డైరెక్షన్ ఇస్తాడు ఈ పని చేయని ఏ ఒక్కడైనా చెప్తాడు ప్రపంచంలో? కడుపు కన్నం తిన్నవాడు ఎవడో చెప్పడా పని. అంచేత పార్టీకి ఏం సంబంధం దాంట్లో? లేడీకి లేచిందా ప్రయాణం అని నీకు బుర్రలోకి వచ్చింది కాబట్టి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుని ఆ హెలిప్యాడ్ టూర్ అంతా సక్సెస్ అయింది, పరామర్శకు వచ్చిన దగ్గర జన సమూహాలు ఎలా వచ్చారు అని దగ్గర అతని ప్రెజెన్స్ లేనట్టుగా ఉంది. దాని ఆక్రందంతో తోపుదుర్తి ప్రకాష్ గడ్డ నేను పెద్ద తీస్మార్ ఖాన్ అని చూపించుకోవడం చేసిన కోతి పని కింద దీన్ని అభివర్ణించాలి. దీని గురించి ఇంత ఎలాబొరేటివ్ డిస్కషన్ నాన్ సెన్స్ అంటాను నేనైతే.
ఓకే. సో ఖచ్చితంగా తన మీద యాక్షన్స్ సీరియస్గానే ఉంటాయి.
ఉండొచ్చు, లేదంటే వార్నింగ్ ఇచ్చని పంపిస్తారు. అంతకన్నా ఇంకేముంది? స్థాయి కలిగిన వ్యక్తులే కదా వీళ్ళందరూ మనం ఉద్ధరించడానికి. ఎంపీలుగా ఎలగబెట్టారు కాబట్టి ఏముంటాయి, అంతకన్నా పెద్ద ఏమి ఉండదు అక్కడ.